అందరికీ నమస్తే. ఈరోజు అప్పడాలు మనం ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. షాపుల్లో కంటే ఎంతో రుచిగా ఉంటాయండి బయట కొన్న వాటికంటే. ఇలా చేసుకోండి, బాగుంటాయి ఇంట్లోనే. ఒకసారి ఎంతో టేస్టీగా ఉంటాయండి. పోకుండా చూడండి ఎలా వచ్చినాయో. షా ఇంట్లో చేసుకున్నాయి అనుకోరండి, బయట కొన్న మాదిరిగానే ఉంటాయి. ఇలా చేయండి, సూపర్గా వస్తాయి. చూడండి, ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. అవి దోశ ఇడ్లీ వాడేయండి. అవి బాగా సన్నగా సన్నగుళ్ళు, అవి బాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో వేసుకొని ఓన్లీ మినపప్పేనండి, ఇంకేం వేయలేదు. అలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పిండి. చూడండి, అలా బాగా ఎంత వీలైనంత వరకు ఎంత మెత్తగా చేసుకుంటే అంత బాగా వస్తాయండి అప్పడాలు. అలా బాగా మెత్తగా చేసుకోవాలి. ఒక ప్లేటు కలుపుకునే విధానంగా తీసుకొని గుంట లాంటిది ఒక జల్లిగిన్నె తీసుకొని దాంట్లో జల్లించుకోవాలి. అదంతా దాంట్లో వేసేసి నూక అదేమన్నా ఉన్నా వచ్చేస్తుందండి జల్లిస్తే. చూడండి, మొత్తం దాంట్లో వేసేసుకోవాలి పిండి మొత్తం. అది బాగా జల్లించుకోవాలి. జల్లించుకుంటే ఏంటంటే మనకు బాగా వస్తాయి అండి అప్పడాలు. నూక ఏదైనా తగిలినా కానీ ఆమంతనే వేసుకోకూడదు, జల్లించుకొని వేసుకోవాలి. జల్లించుకుంటే నూక ఏదైనా ఉన్నా కానీ వచ్చిద్ది. ఆమంతనే వేస్తే ఈ అప్పడాలు సరిగా రావు, ఇరిగిపోతాయి. అందుకని జల్లించుకోవాలి ఉండలు ఉండలుగా అది మొత్తం. చూడండి, అలా నూక వచ్చిందంతా పక్కన పెట్టేసుకొని మళ్ళీ అన్న వేసుకోవచ్చు, లేదా ఇడ్లీ పిండిలో దోశ పిండిలో వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు దాన్ని. చూడండి ఎంత వచ్చిందో నాకు పిండి. దానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా సోడా ఉప్పు వేసుకోండి, ఒక స్పూన్ వేసుకోవాలి. సోడా ఉప్పు అనేది కంపల్సరీ అండి. సోడా ఉప్పు వేస్తేనే మనం బాగా పొంగుతాయి అప్పడాలు, బాగా కరకరలాడతాయి. సాల్ట్ సోడా ఉప్పు బాగా కలుపుకోవాలి పిండి మొత్తానికి. ఇలా పట్టించి బాగా కలుపుకోండి. చూడండి, బాగా అతుకుపోయినట్టు చేతికి ఎట్లా అతుకుపోతుందో అట్లా ఉండాలండి పిండి అనేది. కొద్ది కొద్దిగా వేసుకుంటా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ పట్టవండి, టీ గ్లాస్ కంటే ఇంకా తక్కువే పట్టినాయి నాకు. కొద్ది కొద్దిగా వేసుకుంటా కలుపుకోవాలి. వీలైనంత వరకు గట్టిగా కలుపుకోవాలండి పిండి అనేది. ఎంత గట్టిగా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి. గట్టిగా లేకపోతే మనకి ఆరిపోయిన దాకా అప్పడాలు ఇరిగిపోతాయి. చూడండి, ఎంత వీలైనంత వరకు టైట్గా కలుపుకోవాలి పిండి. చూడండి, ఆ విధంగా కలుపుకోవాలి. బాగా మ్యాష్ చేస్తా కలుపుకోవాలి, టైట్గా కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే ఇంకా టైట్గా.
చూడండి, కొద్ది పిండి కలిపేటప్పుడే కొద్ది శ్రమ ఉంటుందండి, తర్వాత ఈజీగానే ఉంటుంది. బాగా పట్టే వరకు కలుపుకొని ఉంటుంది కాబట్టి మినప్పప్పులో లాక్కొచ్చినట్టు వస్తుంది. అలా బాగా కలిపేసుకోవాలి. కలిపి పెట్టుకున్నప్పుడు స్పూన్ ఆయిల్ వేసుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. చూడండి, పక్కన పెట్టుకున్న తర్వాత ఎలా వచ్చిందో. బాగా పట్టేసి బాగా నానిందండి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే బాగా పట్టేస్తుందండి, నానిద్ది. దాన్ని ఒక నేను అల్లం దంచే దాంతో బాగా మద్దనలాగా చేయాలి. ఎంత పిండి ఎంత మద్దన చేస్తే అంత బాగా వస్తాయి. చూడండి, ఆ విధంగా చేసుకోవాలి. మీ కాడది లేకపోతే పప్పు గుత్తి కానీ అప్పడాల కర్ర కానీ కొద్దిగా బాగా మద్దన చేయాలండి. పిండి ఎంత ఇది చేస్తే అంత బాగా వస్తాయి. పిండి అంతా బాగా మెత్తగా స్మూత్గా వచ్చేటట్టు చేసుకోవాలి. చూడండి, అలా వచ్చేటట్టు చేసుకోవాలి. సన్నంగా ఒక్కోటి ఒక్కోటి కట్ చేసుకోండి. అప్పడాలు అంత సైజు అయ్యి మొత్తం అదే విధంగా షేప్లో కట్ చేసుకోండి. టైట్గా ఉంటుంది కదండి పిండి, చాకుతో కట్ చేస్తే ఏంటంటే మనకు బాగా షేప్గా వస్తాయి. ఒక్కోటి ఒక్కోటి తీసుకొని బాగా వీలైనంత వరకు గోధుమ పిండి కానీ బియ్య పిండి కానీ పొడి పిండి వాడుకోవచ్చండి, అతుక్కోకుండా. ఏ పిండి ఉంటే ఆ పిండి ఏం కాదు. అలా బాగా వీలైనంత వరకు పల్చంగా చేసుకోవాలి. ఎంత పల్చంగా చేసుకుంటే అంత బాగా వస్తాయి మనకి, పొంగుతాయి, గట్టిగా ఉంటాయండి. ప్రెస్ చేస్తా రుద్దుకోవాలి బాగా. చూడండి, పల్చగా అలా చేసుకోవాలి.
చూడండి, ఇలా రౌండ్గా చేసుకుంటే ఇంకా కట్ చేసుకోవాల్సిన పని కూడా పనిలేదండి, పల్చంగా సరిపోతుంది.
చూడండి, ఆ విధంగా చేసుకోండి, సరిపోతుంది. మొత్తం అన్నీ ఇంకా అలానే చేసుకోవాలి. వీలైనంత వరకు పల్చంగా ఒత్తుకోండి, బాగా వస్తాయి. అలా ఒక్కోటి ఒక్కోటి చేసి పెట్టేసుకోండి.
ఇంత పల్చంగా ఒత్తుకోండి.
చూడండి, ఇంకోటి చేశాను, అలానే వచ్చింది.
ఇలా
ఎంత పల్చంగా చేసుకుంటే అంత బాగా పొంగుతాయండి.
ఇలానే అన్నీ చేసేసుకొని ఒకరోజు ఫ్యాన్ గాలి కింద కానీ ఎండలో కానీ పెట్టుకోండి, ఆరిపోతాయండి.
మనం చేసుకునే విధానంలోనే ఉంటుందండి ఇవి. అలా ఒక్కోటి ఒక్కోటి అన్నీ చేసేసుకోవాలి.
మొత్తం ఇదే విధంగా చేసేసుకోండి.
అన్నీ చేసేసుకున్న తర్వాత చూడండి, కొద్దిగా ఉన్నప్పుడే డ్రై అయిపోతాయండి మనం చేసేటప్పుడు. అలా బాక్స్ మీద మూత కానీ కొద్దిగా రౌండ్ షేప్లో ఉండే తీసుకొని అప్పడాల సైజులాగా కట్ చేసుకోవాలి. మీ కాడ ఏదంటే మూత ఉన్నా కానీ అలా సైజు వారీగా కట్ చేసుకుంటే బాగా వస్తాయి నీట్గా అప్పడాల షేప్ లాగా. చూడండి, ఆ విధంగా కట్ చేసుకోండి. ఆ ముక్కలు ఉంటే మీరు మళ్ళీ అప్పడమన్నా చేసుకోవచ్చు, లేదా చిప్స్ లాగా వాడుకోవచ్చు కట్ చేసి పక్కన పెట్టుకొని. చూడండి, అలా రౌండ్గా అన్నీ ఒకే లెవెల్లో వచ్చేటట్టు చేసుకోవాలి మూతతోటి.
మొత్తం ఒక ఐదు ఆరు గంటలు నానబెట్టుకోవాలి. ఫ్యాన్ గాలికి ఆరిపోతాయి అండి. మనం చేసేటప్పుడే కొన్ని ఆరిపోతాయి, డ్రై అయిపోతాయి. రెండు మూడు చేసుకోగానే రౌండ్ షేప్లో చేసుకోండి. ఆరిపోయిన దాకా చూపిస్తున్నాను చూడండి, బాగా ఎండిపోయినాయి. ఒక ఐదు ఆరు గంటలు ఫ్యాన్ కింద పెట్టుకున్నాను. అలా అన్నీ పక్కన పెట్టేసుకోండి. ఓ డబ్బాలో ఎత్తి పెట్టుకుంటే మనకి ఆరు నెలల పాటు ఉంటాయండి. కొద్ది కాబట్టి ఎక్కువ చేసుకునే వాళ్ళు సంవత్సరం కూడా స్టాక్ చేసుకోవచ్చు. మూడు నెలలకు ఒకసారి ఎండబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి, లేకపోతే పురుగు పట్టిద్ది. చూడండి అన్నీ బాగా ఎండిపోయినాయి. అలా బాగా డ్రై అయిందాక ఎండబెట్టుకోవాలండి. ఎండబెట్టుకోకుండా ఫ్రై చేసుకున్నారనుకో బాగా రావు. చూడండి ఎంచక్కా ఆరిపోయినాయి. ఇలా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి శుభ్రంగా. మనం అప్పడాలు అనేది సింపుల్గా, ఖర్చు కూడా ఎక్కువ ఉండదు. చూడండి మొత్తం ఆరిపోయినాయి ఎంచక్క. ఇది తీసుకెళ్ళి ఫ్రై చేద్దాం. మేము ఇస్తున్నాను. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మునిగేంత వరకు వేసుకుంటే అప్పడం అనేది బాగా పొంగుద్ది. చూడండి ఎంత బాగా పొంగిందో పువ్వులాగా. అలా వస్తాయండి. మనం ఇంట్లోనే చేసుకుంటే బాగుంటాయి. చూడండి ఎంత చక్కగా బాగా పొంగుతున్నాయో. షాపులో కొన్న మాదిరిగా ఉంటాయి, వాటికంటే బాగా టేస్ట్గా ఉంటాయండి. వేగేటప్పుడు మినపగుళ్ళు వాసన సువాసనగా వస్తుంది, మంచి స్మెల్ వస్తుందండి మనం ఇంట్లో చేసుకునే వాటికి. ఓన్లీ మినపగుళ్ళే వాడాం కాబట్టి. చూడండి ఎంత చక్కగా బాగా వచ్చినాయో. ఇలానే అన్ని పప్పులో కన్నా పచ్చళ్ళలో కన్నా నంచుకోవటానికి బాగుంటాయండి. ఈగ అప్పటికప్పుడు వేయించుకోవచ్చు. చూడండి చక్క చూడండి ఎంత బాగా వచ్చినాయో. అలా సేవ్ చేసుకోండి, చేసి పెట్టుకోండి, ఇంట్లోనే తేలిగ్గా ఉంటుంది. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, పెలపెలమంట కరకరలాడుతూ బాగా ఉండాలండి. చూడండి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లోనే, సూపర్గా వస్తాయి. ఎండాకాలం ఎక్కువగా చేసి పెట్టుకుంటారు. చూడండి.